సమానులు, తండ్రి సమానులు చాలా మంది ఉన్నారు. రెండే రెండు మాటలు.
వినండి, వినండి అమ్మా.
ఒకసారి అంటే 2 నిమిషాలు వినండి.
ఏదో
వినండి, ఏదో ఒక రోజు ఈ శరీరాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోవాలి మనం. వెళ్ళిపోతామా లేదా? వెళ్ళిపోయేలోపు ఒక నిజాన్ని తెలుసుకోవాలి. చచ్చిపోయాడు, చచ్చిపోయాడు అంటారు కదా, చచ్చింది ఎవరు, పోయింది ఎవరు, ఎవరని చెప్పారా? ఇప్పుడు నేను చెప్తాను చూడండి. మనిషి అనగా ఆత్మ శరీరం కలయిక, చావుతో రెండు ఇలా విడిపోతాయి. ఎలా విడిపోతాయి చెప్తాను చూడండి. నా పేరు పప్పల రామకృష్ణ నాయుడు. నేను చచ్చిపోయాను అనుకోండి, ఏం చేస్తారు మీ ఇంటికాడోళ్ళు? బయటికి ఇడిచి స్నానం చేసి తెల్లగుడ్డగా పందని పిలుస్తారు కదా. అక్కడికి వచ్చిన మనం అంతా కొన్ని వాస్తవాలు పలుకుతాం. ఏంటి? రామకృష్ణ నాయుడు చచ్చిపోయాడు, వెళ్ళిపోయాడు అంటారు. చచ్చిపోయాడు, వెళ్ళిపోయాడు అన్నారు కదా, మరి కింద సాపేసి గడ్డేసి పడుకుడు పెట్టారు, వీడెవడు? అర్థమైందా మీకు? ఇక్కడ పడుకుడు పెట్టారు కదా, వీడెవడు? నువ్వు వెళ్ళిపోవడం అంటాను, మరి ఇక్కడ ఉన్నది ఎవరు? అదే ముక్కు, అదే బుగ్గలు, అదే రూపం, మనందరికీ తెలిసిన వ్యక్తి మన ముందే ఉంచుకొని నువ్వు చచ్చిపోయావా, నువ్వు వెళ్ళిపోయావా అంటారంటే కదా. చచ్చింది ఎవరు, పోయింది ఎవరు, ఎవరైనా చెప్పారా?
లేదు.
చెప్పలేదు. వెళ్ళిపోయినటువంటి రామకృష్ణ ధరించుకుని శరీరము శవము డొక్కిది. మరి రామకృష్ణ ఏడి? వెళ్ళిపోయాడు, చచ్చిపోయాడు అన్నారే, వెళ్ళిపోయిన ఆత్మకు పెట్టిన పేరు రామకృష్ణ. మీరు చూస్తున్న ఈ రూపం పేరు రామకృష్ణ కాదు. మీరు చూస్తున్న ఈ రూపం పేరు రామకృష్ణ కాదు. నేను మాట్లాడుతున్న శబ్దం మీ చెవిట్లో పడుతుంది, ఆ శక్తికి పెట్టిన పేరు రామకృష్ణ. రామకృష్ణ అనే నేను ఈ డొక్కులో, ఈ శరీరంలో, ఈ శవంలో ఉన్నాను కాబట్టి నా శరీరం పనిచేస్తుంది. అవునా కదా అమ్మ? విన్నారా? రామకృష్ణ అనే నేను ఈ శరీరం నుంచి బయటకు వెళ్ళిపోతే ఈ శరీరం పనిచేస్తుందా? చేస్తుందా? చేయదు. ఎవరు విలువైంది? వెళ్ళిపోయిన ఆత్మ, శరీరమా?
ఆత్మ.
గొప్పగా చెప్పారు, గొప్పగా చెప్పారు మీరు. ఆత్మ విలువైంది, శరీరం విలువైంది కాదు. ఆత్మ శాశ్వతకాలం ఉండేది, స్వర్గంలోనైనా నరకంలోనైనా. శరీరం కొద్ది రోజులే మనతో ఉండేది. మనిషి చేస్తున్న తప్పు ఏంటంటే, మనం చేస్తున్న తప్పు ఏంటో తెలుసా? కొద్ది రోజులు ఉండే శరీరం కోసం ఆలోచిస్తాము, శరీరం కోసం పనిచేస్తాము, శరీరం కోసం బతుకుతున్నాం తప్ప ఈ శరీరంలో ఆత్మగా నేను ఉన్నాననే సంగతి మనం అందరం మర్చిపోయాం. ఓకే, ఆత్మ శరీరము రెండు వేరని తెలిసింది కదా ఇప్పుడు మీకు. శరీరం ఆత్మతో మాట్లాడుతుంది. నా శరీరం నాతో ఏం మాట్లాడుతుందో మీకు చెబితే మీ శరీరాలు మీతో ఏం మాట్లాడుతుందో మీకు తెలుస్తుంది. నా శరీరం నాతో ఏం మాట్లాడుతుందంటే, ఒరే రామకృష్ణ, దొంగతనం చేయొద్దంటావు, అబద్ధం ఆడొద్దంటావు, వ్యభిచారం చేయొద్దంటావు, మోసం చేయొద్దంటావు, తాగొద్దంటావు, పేకాట ఆడొద్దంటావు, అబద్ధం ఆడొద్దంటావు, ఇవన్నీ నేను చేయను. వినండి, ఇవన్నీ నేను చేయను. నువ్వు వెళ్ళేటప్పుడు నీతో పాటు నన్ను తీసుకెళ్ళిపోతాను అడుగుతుంది శరీరం. శరీరాన్ని ఎవరైనా తీసుకెళ్తారా? 2 రోజులు వెనక ముందు గోతిలో పాతేస్తారు, కట్టెల మీద కాల్చేస్తారు. అదేమంటుంది? నిన్ను స్వర్గానికి పంపించడానికి నా కోరికలు చంపుకోవాలా? అది నాకు వల్ల కాదు. నాకు దక్కని వైకుంఠం నువ్వెలాగెళ్ళిపోతావు, నాకు దక్కని పరలోకం నువ్వెలాగెళ్ళిపోతావు, నేను చూసుకుంటాను. అమ్మ వినండి ఇటు. నాకు దక్కని స్వర్గం నువ్వెలాగెళ్ళిపోతావు నేను చూసుకుంటానని పొద్దుటి నుంచి సాయంత్రం వరకు, పుట్టి నుంచి చచ్చినంత వరకు మన శరీరం ఏం నేర్పుతుంది? అల్లడి పొలం కొట్టుకొట్టే, అల్లడి మిరపకాయలు దాసే, అలా తాక్కో, మందు కొట్టుకెళ్ళు, అలా వ్యభిచారం చేయి, అలా అబద్ధమాడే, అడే పెన్షన్ తీసే, ఇదే కదా చెప్తుంది మన శరీరం. ఇప్పుడు చెప్పండి, ఎంత మోసం చేస్తుందో మన శరీరం.
ఎందుకు ఇంత మోసం చేస్తుంది? దానికి దక్కని పరలోకం మనకి దక్కకూడదని మోసం చేస్తుంది. అందుకే 2000 సంవత్సరాల క్రితం యేసుక్రీస్తు ఈ భూమి మీదకి వచ్చి మన శరీరంతో చేసే పాపం కోసం ఆయన రక్తం కార్చి మరణించి పాతిపెట్టబడి మూడో దినాన్ని తిరిగి లేచాడు. శరీరానికి రోగం వస్తే మందులు ఉన్నాయి కదా, పాపానికి మందు ఉంది ఎక్కడైనా? యేసుక్రీస్తు రక్తమే పాపానికి మందు. మీకు ఎంతవరకు ఎవరు చెప్పారా? చెప్పలేదు కదా. అందుకే నేను చెప్తాను, మనందరం మళ్ళీ పరలోకంలో ఉండాలనుకుంటే, నరకానికి వెళ్ళిపోకూడదు మన ఆత్మ అనుకుంటే యేసుక్రీస్తు సొంత రక్షకుడిని నమ్మాలి. యేసు ప్రభు ఒక్కడు మాత్రమే మన పాపానికి రక్తం కార్చాడండి. అందుకే ఈరోజు తారీఖు క్రీస్తు శకం 2024 అని తారీఖు వేసుకుంటున్నాం. చూసారా? రాముడి శకం 2024 అని తారీఖు ఎందుకు వేయట్లేదు? కృష్ణుడి శకం 2023 అని 24 అని తారీఖు ఎందుకు వేయట్లేదు? మీలో చదువుకున్న వాళ్ళు ఉంటారు కదా ఒకరిద్దరు, మీకు తెలుసు కదా. క్రీస్తు శకం 2024 అని తారీఖు వేస్తారు కదా తల్లి. ఏమమ్మా తల్లి నువ్వు కూడా అంతే కదా. ఎందుకు ఆయన్నే ఎందుకు గుర్తించారంటే యేసు ప్రభు ఒక్కడే మన పాపాల నుంచి విమోచించడానికి రక్తం కార్చి మరణించి పాతి పెట్టబడి మూడో దినాన తిరిగి లేచాడని నమ్మమంటున్నాడు. అలా నమ్మి ఆయన చర్చికి వెళ్ళి ఆయన రక్తం బైబిల్ చదువుకుని ఆయన రక్తంతో కడుక్కుంటే అమ్మా చనిపోయిన తర్వాత కూడా మనం ఆత్మ స్వర్గం వైకుంఠం. ఎందుకు తెలుసా? నేనే మార్గం పరలోకానికి, నేనే సత్యం, నేనే జీవం అన్నాడు. మనం చనిపోయినా బ్రతికించే దేవుడు ఎవరైనా ఉన్నారంటే యేసు ప్రభువే. ఈ భూమి మీద కాదు. ఆత్మ చావంటే నరకం, ఆత్మ బతకడం అంటే నరకాన్ని నుంచి తప్పించుకొని స్వర్గానికి వెళ్ళడం. అందుకని ఇప్పుడు మీరేమంటారు, ఇదంతా సరేనండి, చచ్చిపోయిన తర్వాత ఎవరు చూసారు అని అంటారు కదా మీరు. ఇప్పుడు పుట్టక మునుపు భూమిని చూసామా? బతికుంటూ ఉన్న నరకం స్వర్గం ఎలా కనిపిస్తుంది? పుట్టిన తర్వాత భూమిని చూసామా లేదా? అలాగే చచ్చిన తర్వాత నరకం స్వర్గం కనిపిస్తుంది. మరి ఒకసారి పాతాళానికి వెళ్ళిపోతే మళ్ళీ రాగలమా? రాలేం. ఇప్పుడు చెప్తాను చూడండి, పెద్ద మర్రి చెట్టు ఎక్కడ ఉండేది ముందు? చిన్న గింజలో ఉండేది కదా. ఆ గింజ చస్తే కదా చెట్టు బయటకు వచ్చింది. మరి విశ్వస్వరూపమైన దేవుని ఆత్మ మన ఆరు అడుగులు దేహంలో బంధించాడు. ఎప్పుడైతే ఈ దేహం చచ్చిపోద్దో ఆత్మ బయటకు వస్తుంది. శరీరంతో చేసే క్రియలు బట్టి నరకమా స్వర్గమా వెళ్ళిపోతుంది. బాగానే లేదా మాటలు? ఈ మాటలు మీకు అర్థమైంది కదా? Thank you తల్లి. అమ్మ పెద్దమ్మ అమ్మ అంటది కదా, thank you, thank you, thank you, thank you అండి, thank you. మాది శ్రీకాకుళం. నేను ఒక రిటైర్ ఆర్మీ. నాకు నెలకు 4 ఫుల్ బాటిల్ ఇస్తుంది గవర్నమెంట్, 30,000 పెన్షన్, 25 లక్షలు వేసి కారు, 50 లక్షలు వేసి బిల్డింగ్ ఉంది. శరీర సుఖాల కోసం మనం పుట్టలేదు. ఈ భూమి మీద దేవుణ్ణి తెలుసుకొని ఆయన కోసం నిందలు బాధలు భరించి చనిపోయిన తర్వాత పరలోకం వెళ్ళాలి. మనం పరలోకం వెళ్ళకపోతే మన జీవితం వేస్ట్. అమ్మా అర్థమైందా? మనం పరలోకం వెళ్ళకపోతే ఎంత బ్రతుకు ఈ భూమి మీద బతికినా వేస్ట్. అందుకని నేను చెప్పిన మాటలు మీకు వాస్తవం అనిపిస్తే యేసుక్రీస్తు సొంత రక్షకుని నమ్మండి, నిత్య జీవానికి పొందుకోండి. ఆయన కోరింది ఒకటే, మీ పాపాల కోసం నేనే రక్తం కార్చి మరణించి పాతిపెట్టబడి మూడో దినాన్ని తిరిగి లేచిన నిజం మీ మనసులో నమ్మితే చాలు అన్నాడు. మీరు మతం మారక్కర్లేదు, మీ డబ్బులు ఎక్కర్లేదు, మీ మిరపకాయలు ఎక్కర్లేదు. అర్థమైందా? ఆయన ఏమన్నాడు? మీ పాపాల కోసం నేనే రక్తం కార్చి మరణించి పాతిపెట్టబడి మూడో దినాన్ని తిరిగి లేచిన నిజం మీ మనసులో నమ్మి మీ దగ్గర ఉన్న చర్చికి వెళ్ళి బైబిల్ చదువుకొని క్రీస్తు రక్తం చర్చిలో ఉంటుంది, ఆ రక్తంతో కడుక్కుంటే నిత్య జీవం, స్వర్గం, వైకుంఠం. పాపం చేయని మానవుడు ఎవడు ఉన్నారా? ఇంకొక మంచి మాట చెప్పి మేము ముగిస్తాం చూడండి. భర్తకు తెలియకుండా భార్య, భార్యకి తెలియకుండా భర్త తప్పు చేస్తారా లేదా? మూడో వ్యక్తికి ఎవరికి తెలియదు, మన ఆత్మసాక్షికి తెలుసు కదా. ఈ ఆత్మసాక్షి పోవాలని ఏం చేస్తాం మనం? పూజలు, ప్రార్థనలు, యజ్ఞాలు, యాగాలు చేస్తామా లేదా? ఎంతకి పోద్దంటారా? పోదు. ఎందుకు పోదు? అలాగైతే అందరూ పూజలు చేస్తారు, పాపం చేస్తారు, ప్రార్థనలు చేస్తారు, పాపం చేస్తారు. ఇదే తప్పు కోర్టుకు వెళ్ళింది అనుకోండి, <clears throat> judge గారు అడుగుతారు, ఏమయ్యా నువ్వు ఈ తప్పు చేసావా, ఈ దొంగతనం చేసావని. అప్పుడు మనం ఏమంటాం? ఎవరన్నారు దొంగతనం చేశాను కానీ నిన్నే కదా ప్రార్థన చేసుకుని వచ్చాను, మొన్నే కదా వ్రతం చేశాను, మళ్ళీ అడుగుతావేంటి అంటే ఊరుకుంటాడా జడ్జి? ఊరుకోడు. ఇప్పుడు చెప్పండి, మరి మన ఆత్మసాక్షి పాపాన్ని ఎవరు తీస్తారు చెప్పండి?